నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి బలమైన డ్రై ఫ్రూట్ కొబ్బరి లడ్డు. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ లడ్డు అనేది. జ్యూసీ జ్యూసీగా అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీకి కావాల్సినవి ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక చిన్న కప్పు జీడిపప్పు, ఒక చిన్న కప్పు బాదం పప్పు బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నేను ఇక్కడ ఒక కొబ్బరికాయ తీసుకుంటున్నానండి. ఒక కొబ్బరికాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఈ ముక్కల్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరి ముక్కల్ని కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఈ కొబ్బరి తురుము వేసుకోవాలి. వేసుకొని కొబ్బరిలో తేమ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి, లేదంటే కొబ్బరి మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కొబ్బరిలో తేమ పోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఒక కొబ్బరికాయకి ఒక కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. అటు తక్కువగా ఉండదు, అలాగే ఎక్కువగా కూడా ఉండదు స్వీటు. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కలుపుకోవాలి, లేదంటే కొబ్బరి మనకి మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ అంతగా బాగోదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మొత్తం కొంచెం దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు మనకి ఈ కొబ్బరి దగ్గర పడిందో లేదో చూద్దాం. మనం ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే మనకి ఉండ గనక ఫామ్ అయితే మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది మనకి కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డు అనేది చుట్టుకోవాలి మనం. ఈ విధంగా చూస్తున్నారు కదా, లడ్డు అనేది ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒక్కసారి మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు. అలాగే పిల్లలకి రోజుకు ఒక లడ్డు ఈ విధంగా ఇస్తే వాళ్ళు కూడా చాలా చాలా హెల్తీగా ఉంటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఒక లడ్డు తిని చూడండి, చాలా చాలా హెల్తీగా ఉంటారు. మన రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.